చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవతా మందిరములో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గానమురా చదువు. మానవతా మందిరములో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గానమురా చదువు. చదవాలి ప్రతి ఒక్కరు చదువులమ్మ బాటలో, చదవాలి ప్రతి ఒక్కరు చదువులమ్మ బాటలో. తప్పక వికసిస్తుంది భారతమ్మ కలల పంట. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు. అజరామర చరిత్రకు దర్పణమే చదువురా, అజరామర చరిత్రకు దర్పణమే చదువురా. ప్రతి ఒక్కరు చదవాలి చదువులమ్మ ఒడిలోన, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా.